అసలు నా టాపిక్ నా ఎక్స్ గురించి తీయడానికి రైట్ తనకి ఎక్కడుంది? అదే నేను మాట్లాడతా. తనకి ఏం అవసరం నా గురించి మాట్లాడడానికి? తన గురించి నేను ఏమైనా మాట్లాడినా, తన ఎక్స్ గురించి నేను ఎక్కడైనా మాట్లాడినా, తన గురించి బ్యాడ్ గా మాట్లాడినా?
ఒకసారి ఫోన్ చేయి, మళ్ళీ ఒకసారి కనెక్ట్ అవుతుందేమో చూడు. మీరిద్దరు ఎందుకు సోషల్ మీడియాలో వచ్చి కొట్టుకుంటున్నారో మాకు అర్థం కావట్లేదు అసలు.
అసలు ఆ సిస్టర్తో నాకు అసలు ఏ తగువే లేదు. కావాలని ఎవరో మాటలేని వచ్చి చెప్తుంది, కానీ తర్వాత చాలా ఇరుక్కుంటుంది. ఇది మాత్రం పక్క చెప్తున్నాను. లేపదు లేపదు.
Your call has been forwarded to voicemail.
నేను ఎన్ని కాల్స్ చేసినా నేను చూపిస్తాను అంటున్నా కదా అక్క. ఎన్ని నైట్ నుంచి ఘోరంగా చేస్తున్నా నేను ఆమెకి.
ఆ రోజు రూమ్ లో ఏం జరిగింది, రూమ్ లో ఏం జరిగింది అని చెప్పేసి కూడా నేను పాస్ట్ ఇంటర్వ్యూలో అడగడం అయితే జరిగింది. కానీ ఆ రోజు స్కిప్ చేయకుండా ఎందుకులే అక్క వదిలేసేయ్ అని చెప్పేసి స్కిప్ చేసినావు. ఈ రోజు ఆ అమ్మాయి
అవును, ఎందుకనంటే ఇప్పుడు ఆ రోజు నేను చెప్పింది అనుకో, ఆ అమ్మాయి వచ్చి ఇంకో ఇంటర్వ్యూ ఇచ్చి, మళ్ళా తర్వాత ఆమె అది కాదని నేను ఇచ్చి, తర్వాత మళ్ళీ ఆమె వచ్చి లాగా అవసరం లేదు. అక్కడ జరిగింది పెద్దగా ఏమీ లేదు. నేను దానికి కూడా చెప్పిన, తను ఒక సిస్టర్ వచ్చింది, వాళ్ళు వాళ్ళు ఏదో పంచాయతీ చేసుకున్నారు, నాకు దాని నన్ ఆఫ్ my business, నాకు అసలు అవసరమే లేదు దాని గురించి. వచ్చింది ఇతని గురించి నువ్వు ఇంటర్వ్యూలో పర్మిషన్ లేకుండా ఎలా చెప్తావు, ఎలా చెప్తావు నువ్వు? ఏమవుతాడు ఆయన? ఫ్రెండ్ అవుతాడు అన్నది కదా. మరి ఫ్రెండ్ అన్నప్పుడు సరే, ఫ్రెండ్ అన్నప్పుడు ఎట్లా అడగాలి?
అవును.
అతని గురించి నువ్వు ఇచ్చావు కదా, అతను ఏమైనా నీకు తెలుసా అనేసి ఈ వేళ అడగాలి. నేను మెల్లగానే చెప్పిన, మెల్లగానే మాట్లాడినా, మెల్లగానే మాట్లాడితే అంత దాకా పోదు.
కాదు అసలు ఆ రోజు అక్కడ గొడవ అయిన దగ్గర కూడా అసలు నేను ఒక్క మాట కూడా అనలేదంట కదా.
ఒక్క మాట కూడా అనలేదా?
ఓన్లీ వంశీనే
నిన్న ఆ రోజు అంతా మంచిగా క్లారిటీగా చెప్పినా కదా అక్క, నువ్వెవ్వతివే ఫక్ లంజా, నువ్వెవ్వతివే అసలు చెప్పడానికి, నువ్వు ఆయన గురించి ఎట్లా చెప్తావు నువ్వు ఇంటర్వ్యూలా?
అని నిన్న అడిగిందా?
ఎవరి పర్మిషన్ తీసుకొని నువ్వు ఆయన గురించి నువ్వు ఇంటర్వ్యూలో చెప్పినావు?
కానీ ఆమె ఏం చెప్పింది ఇంటర్వ్యూలో, అసలు నేను అమ్మాయిని ఒక్క మాట కూడా అనలేదు, అమ్మాయి ఎదురుగా ఆపోజిట్ పక్క పక్కనే ఉంది, నేను ఓన్లీ వంశీని మాత్రమే, నువ్వు అంత అలసియకపోతే అమ్మాయి ఎలా నా గురించి చెప్తుంది అని చెప్పింది.
అన్ని మాటలు అంటుంటే ఎవరి మధ్యలో వచ్చి ఆపుతుర్రు. ఆపినాక కూడా ఆమె వింటలేదు. నేను వినను వంశీ, ఎందుకు ఎట్లా ఇస్తుంది నీ గురించి? అవు ఇచ్చుకుంటా, ఏమన్నా వస్తుందా ఆమెకి?
అసలు నేను ఏం అనలేదంట కదా, ఓన్లీ వంశీనే కొట్టిందంట కదా.
ఏమనంది నేనెందుకు రేజ్ అవుతా అక్క? ఏమనంది? ఒకవేళ నా తప్పుంటే నేను ఈ మీడియాకి వచ్చి మీకే నేనే ఫోన్ చేసిన కదా అక్క, నేను వచ్చి ఇంటర్వ్యూ ఇస్తా, నా తప్పునుంటే నేను అక్కడనే సైడ్ అయిపోయేదాన్ని. నా ఫొటోస్ ఎట్లా అయితే నావి ఉన్నాయి అన్నదో, నా ఫోటో సరే మెన్షన్ చేస్తారు కదా, మెన్షన్ వచ్చింది స్టోరీ న్యూ అకౌంట్ అన్నది.
అవును, న్యూ అకౌంట్ నుంచి వచ్చింది.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలైనా సరే వచ్చిన రిక్వెస్ట్ అట్లనే ఉంటుంది.
అవునవును ఉంటది.
అవి చూపించమని చెప్పు, అవి చూపించమని చెప్పు. ఎందుకంటే నేను దిగలే కాబట్టి నాకు తెలుసు మా ఫ్యామిలీకి. అరే ఆయన గురించి టాపిక్ ఆమె ఎందుకు ఆమెకి, ఎందుకు ఆమెకి మళ్ళీ ఏమన్నా ఉందా?
అరే ఆయన ఎవరితోనైనా దిగుతాడు అబ్బా, నీతో కాకపోతే వేరే వాళ్ళతోనైనా దిగుతాడు, ఎందుకు ఆమెకి?
ఏం లేనప్పుడు ఎందుకు ఆమెకి? అసలు వచ్చి నాశనం చేసిందే ఒకటి. అందువల్లే అంటుంది వాళ్ళ మధ్యలో పోయి వాళ్ళ లైఫ్ ని వాళ్ళిద్దరు కపుల్స్ విడిపోయేటట్టు చేసినావు. నేను చేయలేదు బ్రో, నేను చేయలేదు బ్రో. అంతమంది ఒక్కరు అంటుర్రు అని అంటే అనుకోవచ్చు, అంతమంది కలిసి నిన్నే అంటుర్రు అంటే నువ్వు చేసినావు బ్రో, చేసినావు కాబట్టి అంటుర్రు బ్రో.
అది ఆమెకు తెలియాలి ఆ విషయం.
ఇప్పుడు ఒక అమ్మాయికి ఒక అమ్మాయి మీద కన్సర్న్ ఉందా నీకు? ఆ అమ్మాయి ఏం చెప్పింది? నేను అసలు రాధిక అనే అమ్మాయి నా పక్కనే ఉన్న ఒక్క మాట కూడా అనలే, మొత్తం వంశీనే అడిగినా. అసలు నేనైనా ఆమె నోట్లో నోరు పెట్టాను, ఆమె ఎంత స్లమ్ ఏరియాలో బూతులు మాట్లాడినట్టు మాట్లాడుతుందని నీకు అమ్మాయి భయపడ్డది. యాక్చువల్ గా ఆమె ఏం మాట్లాడలేదంట.
అసలు ఆమె మెంటాలిటీ ఎట్లా అంటే హిట్ టీవీలో చెప్పింది. ఆమె మెంటాలిటీ ఎట్లా అంటే ఇక చిన్నంత విషయాన్ని ఏదో చెప్పింది, గోరంత విషయాన్ని కొండంత వేసుకుంటది ఆమె, అందరికి ఫోన్లు చేసుకోవడం అని చెప్పేసి హిట్ టీవీలో ఒక చెప్పింది.
గోరంత విషయాన్ని కొండంత చేయడం ఎవరు చేసుకుంటారు అట్లా?
హిట్ టీవీలో నేను అట్లా చేసుకుంటానంట, నేను అట్లా ఎందుకు నాకు దమ్ము లేదా?
ఎవరు? ఆహా నువ్వా, ఓకే.
నేను కూడా ఒక ఆడదన్నా, అది కూడా ఒక ఆడదే. కొట్టుకుంటాం, ఇద్దరు కొట్టుకుంటే ఎవరో ఒకరు గెలుస్తారు కదా, కొట్టుకోవచ్చు కదా. అంతే, అన్ని మాటలు అన్నందుకు నేను కొడుతుండే. అవసరమా? పనికిరాని మ్యాటర్. నేను దాన్ని కొట్టినా వేస్ట్, దాన్ని తిట్టినా వేస్ట్. ఆమె ఒర్రుకుంటుంది, ఒర్రుకొని ఒర్రుకున్నంతసేపు ఒర్రుకుంటుంది, సైడ్ అయిపోతుంది. మళ్ళా హిట్ టీవీలా తమ్నేల్ ఏమి వేపించిందంటే ఆ రాధిక ఇంకా తను సో అండ్ సో ఆయన పేర్లొద్దు, ఆ బెడ్రూమ్ లో ఏం జరిగింది అని తమ్నేల్ వేసిర్రు.
తమ్నేల్కి చందనకు సంబంధం ఉండదు, ఎందుకంటే
తమ్నేల్కి చెందారు కదంటే ఆమె టాపిక్ తీయండి ఎందుకు వేసారు? మళ్ళా నేను కూడా టీవీలో చెప్తే వేపించారు కదా, నేను మాట్లాడినా మనిషి ఆమె గురించి ఏం మాట్లాడమని చెప్పేసి ఈడు వచ్చి చెప్పింది.
అవును.
ఆమె ఏం మాట్లాడమని చెప్పేసింది. అసలు ఇదంతా చిల్లరది, నేను చెప్తున్నా ఈ మాట. ఎంత మంది నాకు ఫోన్లు చేసి ఇప్పటి వరకు ఇది ఇట్లా నీ గురించి చెప్పడం ఏంది, అదెంత దగ్గర వండలేదు, ఎవరి దగ్గర వండలేదు, ఎవరి దగ్గర చేయలేదు, నీ దగ్గర ఫోటోలు ఉన్నాయని చెప్తుంది. మళ్ళీ దాని ఫోటోలు ఉన్న వాళ్ళు మూసుకొని పెట్టుకున్న వాళ్ళు ఎక్కడ పోవాలి? ఇవన్నీ మాటలు.
మీరు ఇంకొకటి కాలుగోటితో సమానం నా కింద వనికిరాదు, మీరు అందగత్తెలను ఫీల్ అవుతున్నారా? నాకు ఏం అర్థం కావట్లేదు.
ఎవరు ఎవరు అందగత్తెలు?
అమ్మాయి అంటుంది కదా.
ఆమె ఏమన్నా అనుకోరాక, అసలు నాకు ఆమె ఎందుకు చెప్తుందో, అసలు ఎందుకు గొడవలు చెప్తుందో నాకు అసలు అర్థమే అయితలేదు. వేస్ట్.
అసలు ఫైనల్ గా నేను ఇంకొకటి అడుగుదాం అనుకుంటున్నాను. ఆ రోజు రూమ్ లోకి వచ్చింది, అసలు అక్కడ ఆమె ఒక వర్షన్ చెప్పింది, నేను పోయి వంశీని మాత్రమే అడిగినా కొట్టినా అని చెప్పేసి. అసలు వంశీ ఎందుకు అది రీల్ తీసుకొని పెట్టుకున్నాడు?
ఎవరు?
వంశీ ఇప్పుడు ఆమె కొట్టిన దెబ్బలన్నీ ఉన్నాయి కదా లవ్ సింబల్ తోనే, ఆ రీల్ ఎందుకు అప్లోడ్ చేసుకోవాల్సి వచ్చిందని
అది ఆయనకి ఆమెకి ఉన్న ఫ్రెండ్స్, ఆ ఫ్రెండ్షిప్ అన్నప్పుడు ఏముంటాయో నాకు తెలియదు,
అనుబంధమా? ఓకే, అసలు ఆ రోజు ఏం జరిగింది? వచ్చి ఏం మాట్లాడింది అమ్మాయి?
అది నా అసలు నా మ్యాటరే కాదక్క అసలు అది.
మ్యాటర్ కాదు, కానీ అమ్మాయి అదే మ్యాటర్ గురించి మాట్లాడింది.
ఆ అమ్మాయి అదే మ్యాటర్ గురించి మాట్లాడుతుంది.
అక్కడ ఏం జరిగిందో నువ్వు చెప్పు, నీ వర్షన్ ఏందో.
నేను ఆ అమ్మాయి మ్యాటర్ అంటుంది.
వాళ్ళ అమ్మ ఉందంటుంది, నువ్వేం వాళ్ళ అమ్మ లేదంటున్నావు కదా.
వాళ్ళ అమ్మ అసలు వాళ్ళ అమ్మ వాళ్ళ ఒకవేళ నువ్వు ఉన్నావక్క, నీ పేరెంట్స్ ఉన్నాగానే నీతో గొడవ పడితే నీ పేరెంట్స్ చూసుకుంటూ కూర్చుంటారా?
ఎందుకు చూసుకుంటా కూర్చుంటారు?
నన్ను తిడుతుంటే కూర్చుంటారా ఆంటీ అంకుల్ వాళ్ళు? నన్ను ఒక అమ్మాయిని ఎందుకు తిడుతున్నావు అమ్మా అని అడుగుతారు కదా, అడుగుతారు కదా. అది ఎవ్వరు లేరక్క అసలు, మొత్తం క్రియేట్ చేసింది మే.
వాళ్ళ మమ్మీనే ఉంది. ఇంకా కేసు గురించి మాట్లాడడానికి వచ్చిన వాళ్ళు బయట కూర్చున్నారు. సో అండ్ సో ఆమె చూస్తానేమో ఆపోజిట్ బెడ్రూమ్ లో ఉంది.
ఏమో నాకు ఈ కేసులు గీసులు తెలియదు, ఆమె ఎన్ని కేసులు వేసుకుందో మరి ఆమె మీద ఎన్ని కేసులు ఉన్నాయో నాకు తెలియదు.
అంటే ఆమె మీద కాదు, వంశీ మీద ఉంటే పెట్టింది. వాళ్ళు వచ్చి మాట్లాడతారు, వాళ్ళ అమ్మ అక్కడే ఉందని అంత బల్ల గుద్దినట్టు చెప్తుంది కదా.
అసలు ఈ కేసుల మ్యాటర్ నాకు తెలియదు.
సార్ కూడా అడిగారు కదా, వాళ్ళ అమ్మ పక్కనే ఉందా, వాళ్ళ అమ్మ పక్కనే ఉందా అని చెప్పేసి.
ఆమె గుద్దినట్టు చెప్తుంది. ప్రూఫ్లు చూపించమని చెప్పాక ప్రతిదీ ఎందుకు ఇప్పుడు ఏదన్నా మీడియాలో కూర్చుంటే ప్రూఫ్లు చూపిస్తామని మీరు చెప్తారు కదా, అట్లా చూపిమని చెప్పు, చూపించి మాట్లాడమని చెప్పు, అప్పుడు ఒప్పుకుంటా.
అవును, వాళ్ళ అమ్మ లేదా నువ్వు ఎట్లా ప్రూవ్ చేస్తావు? నువ్వు అబద్ధం చెప్తున్నావు అనుకోవచ్చు కదా, మరి ఆమె కూడా ఆడుంది కదా.
ఎవరు నేను నేను అడున్నా కదా, ఆడుందానంటే ఆమె చెప్పే దాన్ని బట్టే మీకు అర్థం చేసుకోవాలి అక్క. నేను ఇన్ని గానని చెప్తున్నా ఆమె గురించి.
అవును, ఓకే, అర్థమైంది. ఇప్పుడు ఆమె లోపలికి వచ్చింది, తర్వాత ఏం జరిగింది? నువ్వు ఆపోజిట్ రూమ్ లో ఉన్నావు, తర్వాత ఏం జరిగింది అక్కడ?
నేను అక్కడ ఉన్న తర్వాత లోపలికి పోయిర్రు, గొడవ పడ్డరు, బయటికి వచ్చింది. ఇక అడగడం స్టార్ట్ చేసింది, ఎవరిని అడిగి నువ్వు ఇంటర్వ్యూ ఇచ్చినావు, ఎవరు పర్మిషన్ తీసుకొని నీ గురించి ఇంటర్వ్యూ ఇచ్చినావు, అది నా ఇష్టం, నేను ఇచ్చుకుంటా. వంశీ చెప్పింది సైలెంట్గా ఉండు, తను అరుస్తుంది అని అంటే సరే ఒక మాట ప్రకారం నేను సైలెంట్గానే ఉన్నా. ఎందుకనంటే ఆమెకి తెలియదు అసలు మ్యాటర్ ఏంది ఏంటి అనేది ఆమెకు తెలియదు.
ఓకే.
ఆమె ఎంత నడుచుకోని అని చెప్పేసి నేను సైలెంట్ గానే ఉన్నా. ఒక్క మాట నేను తిరిగి ఒక్క మాట అనలేదు తనని, ఎందుకంటే నాకు అనాల్సిన అవసరం లేదు.
అసలు నిన్ను అక్కడి నుంచి పంపించేదాకా వంశీని కొడుతూనే ఉంది. ఇమీడియట్ గా ఆమెను బయటికి పంపిస్తావా పంపేవా అంటే వాళ్ళ ఫ్రెండ్ కి ఇచ్చి ఏదో పేరు చెప్పింది, శ్రీకాంత శివ ఏదేదో చెప్పింది, నాకు ఐడియా లేదు.
ఓకే,
ఆయనకి ఇచ్చి లగేజ్ కూడా ఆల్రెడీ ప్యాక్ చేసి ఉందంట కదా, ఆ లగేజ్ ఇచ్చేసి హోటల్లో కానీ ఎక్కడైనా దింపమని, ఆర్ లేదంటే మీ ఫ్రెండ్స్ లో తెలిసిన వాళ్ళ దగ్గర దింపేయమని వెంటనే నేను కిందికి పంపించేసిరంట కదా అక్కడ నుంచి.
కిందికి పంపించేసిరా?
కిందికి పంపించిందంట.
ఓహో, అయితే ఫస్ట్ ఫ్లోరా ఇది సెకండ్ ఫ్లోరా?
ఏమో మరి తెలీదు, ఒక ఫ్లాట్ లో అంట, 1 BHK 2 BHK అంట.
కిందికి పంపించేసిరంటారు, ఉన్నదే ఇల్లు కింద, కిందికి పంపించేసిరు అని అంటున్నామే. అసలు ఆమె పంపిస్తే పోవాల్సిన అవసరం నాకేంది?
వంశీ పంపించిందంట కదా, వంశీ పంపించిందంట.
ఎవరు వంశీ నన్ను ఎందుకు పంపిస్తాడు? నా తప్పులేంది, నా తప్పులేంది, ఆయన ఎందుకు పంపిస్తాడు?
మరి ఏం జరిగింది అక్కడ అదే చెప్పమంటున్నా. నువ్వు పోయినావా ఆమె పోయిందా?
అదే అంటున్నా కదా, ఆమెకు మళ్ళీ ఆయన మీద ఏముందో నాకు తెలియదు, అడగాల్సిన అవసరం ఆమె లేదు. నేను ఇదే మాట అన్నా, నువ్వు ఆయనకేం కావు, ఫ్రెండ్ అవుతాడు నీకు, నాకు ఫ్రెండే అవుతాడు, నువ్వెందుకు అసలు ఆ మ్యాటర్ నాకు అడగడము అన్నదానికి అవంత చేసింది.
ఓకే. ఓకే, సో ఆ రోజు నేను కిందికి పంపించలేదు, నేనేం తరిమేయలేదు అక్కడ.
నువ్వు తరిమేసిందా? తరిమేసి అంత దమ్ముందా?
తరిమేసిందని
తరిమేమని చెప్పు ఒకసారి.
వంశీ తరిమేసిందంట కదా.
అసలు దాన్ని సొంతూరు కూడా కాదు, అసలు ఇది హైదరాబాద్ కూడా కాదు ఆమె. ఇప్పుడు అన్నట్టు నన్ను విలేజ్ అన్నది కదా, నిన్ను విలేజో కాదో, మీరు ఇప్పుడు యాంకర్సే కదా అనుకుంటే ఒక 2-3 minutes లో మా గురించి మొత్తం బయట పెట్టగలరు. అట్లాంటిది మీరు కదా, అట్లాంటిది మీది.
ఓ అమ్మ బొచ్చాడు ఉన్నాయి తల్లి, అవన్నీ తీయలేక కాదు, జనాలు మమ్మల్ని కొడతారు కుక్కల్ని కొట్టినట్టు, అర్థమవుతుంది.
ఆహా అట్లా అంటలేను, ఏడ పుట్టింది ఏడ పుట్టింది ఏడ పెరిగింది అన్నది మీకు ఆల్మోస్ట్ తెలిసిపోతుంది.
అవన్నీ తీసి బయట పెడితే.
సో నేను ఒక ఊరుదాన్నే అనుకో, అమ్మా, నువ్వేంది ఆమె నుంచి వచ్చింది?
ఓకే,
పుట్టడమే సిటీలోకి వెళ్ళి అమెరికాలోకి వెళ్ళి పుట్టేసి పుట్టడమే ఏడదాకా వేసుకోవడం స్టార్ట్ చేసిందా? మళ్ళీ ఏమో ఆమెకు పద్ధతులు అవి నేర్పించారేమో. మేము కొంచెం ఫస్ట్ లా నార్మల్గా రెడీ అయ్యి తర్వాత మోడర్న్గా వెలుగులోకి వచ్చినాం, ఆమె మోడర్న్గా చీకట్లోకి వెళ్ళింది. చీకటి అంటే అర్థం అవ్వచ్చు అక్కడ.
ఇప్పుడు నువ్వు ముందు వచ్చినావా ఆమె ముందు వచ్చినావా అనే క్లారిటీ కూడా నాకు వస్తలేదు. ఎందుకంటే ఒకరి మీద ఒకరు రువ్వుకుంటున్నారు.
ఎవరు
నువ్వేం 2018లో వచ్చిన అంటున్నావు, ఆమె ఓన్లీ సాంగ్ ముందు జస్ట్ అప్రోచ్ అయ్యారు.
సరే దీన్ని సరే
అసలు నీ ప్రాబ్లం ఏంటి చెప్పు ఆమెతోని? ఆమె ప్రాబ్లం నీకేంటి, నీ ప్రాబ్లం ఆమెకేంటి?
ఆమెతో నాకు కాదు,
ఎందుకంటే నువ్వు ఒక ఇంటర్వ్యూ ఇస్తున్నావు, తర్వాత ఆమె వచ్చి ఒక ఇంటర్వ్యూ ఇస్తుంది, తర్వాత నువ్వు వచ్చి ఒక ఇంటర్వ్యూ ఇస్తున్నావు. అసలు ఏం చెప్దాం అనుకుంటున్నారు జనాలకి?
అసలు ఆమెతో నాకు ఏ ప్రాబ్లము లేదు, ఆమెకే నాతో ప్రాబ్లం. ఆ ప్రాబ్లం ఏందో ఆమెకే అడగాల.
తనతో నాకు ఏ ప్రాబ్లము లేదు. తను నా గురించి అన్ని అబద్ధాలు చెప్పింది కాబట్టి నేను దానికి క్లారిటీ ఇవ్వడానికి వచ్చా. తనతో ఏ గొడవ పెట్టుకోవడానికి కాదు, తన గురించి ఏ తప్పు చెప్పడానికి కాదు. తనకి మళ్ళా ఇవన్నీ పరువు బాధ్యతలు అవన్నీ లేవేమో.
ఇప్పుడు అమ్మాయి బాధపడుతుంది.
సరే, నేను సిగరెట్ తాగితే మీరు అందరూ ఎన్నెన్ని దగ్గర దగ్గర దాకా 15, 20 ఇంటర్వ్యూలు వచ్చినాయి.
harsha అవును.
మళ్ళీ ఆమె డైరెక్ట్ వైన్నే రీల్స్ వేస్తుంది కదా, తను అడగలేదా మీరు?
అవును,
మరి
ఆమె తాగుతుందని ఒప్పుకుంటుంది కదా.
ఎవరు? మళ్ళీ నేను కూడా తాగుతాను ఒప్పుకున్నా. ఇంకా ఆమె అడిగితే చెప్పింది, రైట్? తను అడిగితే నువ్వు తాగుతావా, ఎన్ని ఇయర్స్ నుంచి అలవాటు ఉంది అంటే 3 ఇయర్స్ నుంచి. తను అడిగితేనే చెప్పింది, నేను అడగకన్నా ముందే నేను తాగుతాను ఒప్పుకున్నా. మళ్ళీ తనని ఎందుకు గలీజ్ అంటలేరు, నన్ను ఎందుకు గలీజ్ అంటారు?
లేదా ఆల్రెడీ అమ్మాయిని బ్యాడ్ కామెంట్స్ లో అసలు అమ్మాయి అనవసరంగా సాంగ్ చేయడం వల్ల అనవసరంగా ఇదైపోతుందంట.
కామెంట్లు అన్ని ఫస్ట్ డిలీట్ చేసుకోవడం ఆపమని చెప్పు. కామెంట్లు ఇంకా ఘోరంగా వస్తాయి, అవన్నీ డిలీట్ చేసుకోవద్దని చెప్పు ఫస్ట్. తనలాగా నేనేమో ఒళ్ళిప్పుకొని ఇంతింత వేసుకొని నేనేం చేయట్లేదు. నేనేదో నా నార్మల్గా చేసిన అంతేగాని నేను దాన్ని కూడా మళ్ళీ మార్చుకున్నా. నా తప్పేందో తెలుసుకొని నేను మార్చుకున్నా. తను ఏది మార్చుకోకుండా వచ్చి నేను పతివర్తని, నేను కాటన్ సీడ్ని అని అంటే కాని పని అదంతా.